ఫిషర్స్ అనేది స్మాల్ కట్స్ అండి. మలద్వారం చుట్టూ చిన్న కట్స్ ఏర్పడతాయి యానల్ లైనింగ్లో. సో దాన్నే ఫిషర్స్ అంటాం. యూజువల్లీ టూ టైప్స్ ఉంటాయి, అక్యూట్ అండ్ క్రానిక్. ఇది రెండు రకాలు అంతే. అంటే sudden passage of large stool, hard stools అంటే irregular bowel habits, chronic constipation followed by altered diarrhoea, straining during bowel movements, అలాగే child birth, anal trauma can cause, any medical procedures can cause fissure. Underlying Crohn's disease కూడా ఉండొచ్చు. There will be a sharp pain అండి during or after bowel movement. It can last for that pain can last for five seconds to even twenty four hours అండి. కంటిన్యూస్ పెయిన్ ఉంటుంది, షార్ప్ షూటింగ్ పెయిన్. అలాగే blood, bright red blood pass చేస్తారు, ఇచ్చింగ్ ఉంటుంది, డిస్కంఫర్ట్ ఉంటుంది, ఇరిటేషన్ ఉంటుంది, అలాగే విజిబుల్ టేర్ ఉంటుంది యానల్ లైనింగ్లో. సో ఒక్కొక్కసారి ఈ క్రానిసిటీ, నేను రెండు రకాలు చెప్పాను, అక్యూట్ సిమ్టమ్స్ అన్నీ ఇవ్వండి, క్రానిక్ వచ్చేసి చిన్న ట్యాగ్ లాగా బయటికి కనబడుతూ ఉంటుంది. ఆ ట్యాగ్కి వెనక భాగంలో చిన్న కట్ కూడా కనపడుతుంది మనకి క్రానిక్ ఫిషర్లో. యూజువల్లీ సైన్స్ అండ్ సిమ్టమ్స్ అయితే ఇవ్వండి. ఈవెన్ ఇనీషియల్ స్టేజెస్లో అంటే వాళ్ళకి తెలుసండి పేషెంట్కి క్రానిక్ కాన్స్టిపేషన్ ఉందని. ఒక్కసారి లార్జ్ బౌల్ కానీ ఇర్రెగ్యులర్ బౌల్ కానీ అయ్యంగానే పేషెంట్కి ఆ పెయిన్ వస్తుంది. ఇనీషియల్ స్టేజెస్లో వస్తే తొందరగా మనం ఇప్పుడు ఏవైతే మీకు సైన్స్ అండ్ సిమ్టమ్స్ చెప్పానో ఏవైనా పేషెంట్స్ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ని వచ్చి కన్సల్ట్ చేస్తే తొందరగా మనం దాన్ని ట్రీట్ చేయొచ్చు. Fissure is a physical examination అండి. రెక్టల్ ఎగ్జామినేషన్ చేస్తాము. ఎగ్జామినేషన్ చేసినప్పుడు ఆ టేర్ కనపడుతుంది, అలాగే ఆ మజిల్ స్పాజం అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇనీషియల్గా ఫైవ్ సెకండ్స్ ఉన్న పేషెంట్ పెయిన్కిను ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్న పేషెంట్ పెయిన్కిను మనం చేసే ఎగ్జామినేషన్ అప్పుడు they cannot they can't bear. ఒక్కొక్కసారి వాగల్ స్టిమ్యులేషన్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోతుంటారు. ఫిషర్ యూజువల్లీ ఒక టూ వీక్స్ కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ పేషెంట్స్కి చెప్తామండి, which includes antibiotics, sitz bath. Sitz bath అంటే యూజువల్లీ ఒక టబ్ తీసుకుని దాంట్లో లూకేవామ్ వాటర్ వేసి Betadine solution twenty to thirty M L వేసి, అలాగే దాంట్లో పేషెంట్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కూర్చోమంటామండి, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి. దాంతోపాటు అదర్ సపోర్టివ్ థెరపీ ఇస్తాం. సో టూ వీక్స్ తర్వాత if patients వెల్ హైడ్రేటెడ్ తీసుకుని, హై ఫైబర్ డైట్ తీసుకుని, స్టూల్ సాఫ్ట్నర్స్ ఇంకా ప్లస్ సపోర్టివ్ థెరపీతో రికవర్ అయితే they don't need any surgery. But if that doesn't heal, అలాగే మనం చెప్పిన గుడ్ కేర్ పేషెంట్ పాటించకపోతే that may land up in surgery. సర్జరీలో options ఏముంటాయంటే అక్యూట్ ఫేజ్లో లాటరల్ స్ఫింక్టరోటమీ అని చేస్తాం. అది ఓపెన్ అయినా చేయొచ్చు, క్లోజ్డ్ అయినా చేయొచ్చు. లేజర్ ద్వారా కూడా ఈ స్ఫింక్టరోటమీ చేయొచ్చు అండి అడ్వాన్సెస్లో. ప్రివెన్షన్, సాఫ్ట్ డైట్ తీసుకోవడం, stay hydrated, avoid straining, exercise regularly, good anal hygiene ఉండాలి. అక్యూట్ ఫిషర్ అయితే సిక్స్ వీక్స్ పడుతుందండి. క్రానిక్ అయితే మోర్ దాన్ సిక్స్ వీక్స్. అదే రికరెంట్ అంటే కొంతమంది ఏమంటారంటే నేను ఏదో వేరే ఊరు వెళ్ళానండి, అక్కడ బిర్యానీ తినేసాను, సడన్గా మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. సో సరిగ్గా మన ప్లానింగ్ సరిగ్గా లేకపోతే ఇది మళ్ళీ రికర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. స్కార్ టిష్యూ రికర్గా ఫామ్ అయ్యి ట్యాగ్స్ ఫామ్ అయ్యి ఆ పేషెంట్స్కి they land up in surgery అండి.